చిన్నశంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి పుల్లారావు ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు. గ్రామంలో ఇంటింటా తిరుగుతూ తనకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి పుల్లారావుతో పాటు గ్రామస్తులు మాట్లాడుతూ మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి పరచడం జరుగుతుందని, పుల్లారావు గ్రామ సర్పంచ్ గెలిస్తే గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందనే నమ్మకంతో ఆయనను గెలిపించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, గ్రామ అభివృద్ధి పుల్లారావుతోనే సాధ్యమని తెలిపారు.
నీ కోడలు గెలిపారు, పటం గెలిపారు, ఇద్దరు గెలిపారు. మలుపు కావాలి పెద్ద మంచి.
ఇట్లా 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 ఇట్లా. గట్టిగా చూపిస్తారు
అరే మీరు ఎందుకు రామవుతారా? మీరు
ఇదేమో వార్డు మెంబర్ది.
రెండు ఓట్లు వేయాలి, సర్పంచ్ కోటి నెంబర్ కోటి వేయాలి, ఉంగరంకు గౌన్కు.
పటేల్ని యాది పెట్టుకో, ఉంగరం గుర్తు యాది పెట్టుకో. వార్డు మెంబర్ నీ కొడుకే.
మైనంపల్లి హనుమంతరావు గారు బలపరిచినటువంటి వ్యక్తి పుల్లారావు గారు సర్పంచ్ క్యాండిడేట్గా మరి బరిలోకి దిగిండు. ఇంతకుముందే రెండు సంవత్సరాల నుంచి మా ఎమ్మెల్యే గారు ఒక దత్తత తీసుకోకుండా దత్తత తీసుకున్నట్టుగా అభివృద్ధి చేపిస్తా ఉన్నాడు. ఆ ఫలాలే ఈరోజు మమ్మల్ని అతి భారీ మెజారిటీతోని మన పుల్లారావు గారిని గెలిపిస్తారనేది మాకు అత్యంత విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే ప్రజలు మేము చెప్పకముందే దండోపతండాలుగా ఒక పుల్లారావు గారిని గెలిపించాలనే ఒక ఉద్దేశంతో మేము ఎవరికి కూడా ఇంటిమేట్ ఇవ్వకముందే స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు పాల్గొంటా ఉన్నారు. వాళ్ళే ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఈ రోజు వెళ్ళి ఇంకొకరిని మోటివేషన్ చేసే పరిస్థితి కొరిపల్లిలో ఉంది. అతి భారీ మెజారిటీతోని కొరిపల్లిలో కాంతినేని పుల్లారావు.
పుల్లారావు, నేను కొరివిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ తరఫున. నేను ఇంతకుముందు ఏ పదవి లేకున్నా ఏ అవసరాలున్నా నిలబడి అన్ని విధాల పనులు చేసి పెట్టినా, ఇప్పుడు కూడా నన్ను గెలిపిస్తే గ్రామాభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఏ పనులైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను గ్రామ ప్రజలకు విన్నవించేది ఏంటంటే, నా నా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుపై ఓటేసి మీ అమ్ము మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి నన్ను గెలిపించగలరని నా యొక్క.